ఆ డోర్ వేసుకోరా అన్న, డోర్ వేసుకోరా.
అయిందా టైం?
ఓకే అన్న, స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీటు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికారాబాద్ జిల్లాలో, అదేవిధంగా నారాయణపేట జిల్లాలో పర్యటించి మాట్లాడినటువంటి మాటల గురించి, ఆయన పలికినటువంటి ఆణిముత్యాల గురించి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఈరోజు పొద్దున్నే మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా పెద్దలు నిరంజన్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు చెప్పిండ్రు. నేను వాటి జోలికి పోకుండా ఒక 3-4 విషయాలు మాత్రమే మాట్లాడాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిండు, గతంలో కూడా మాట్లాడిండు. ఏంటి అంటే, కేసీఆర్ గారు కరీంనగర్ నుంచి ప్రజలు తరిమిండ్రు, మహబూబ్ నగర్కి వచ్చి ఇక్కడ ఎంపీ అయ్యిండ్రు అంటారు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా రేవంత్ రెడ్డి గారు? ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎన్నో చోట్ల మంచి మంచి మెజారిటీతోటి గెలిచినటువంటి వ్యక్తి. మరి నీ రాజకీయ జీవితము ఏ పార్టీలో మొదలైంది? నువ్వు ఫస్టు ఎన్నికలలో పోటీ చేసింది ఎక్కడ? కల్వకుర్తిలో. తర్వాత వచ్చి కొడంగల్లో. కల్వకుర్తి నిన్ను నుంచి ప్రజలు నిన్ను తరిమితే నువ్వు కొడంగల్కి వచ్చినవా? అదేవిధంగా కొడంగల్లో ఓడిపోతే అక్కడ ప్రజలు నిన్ను తరిమితే మళ్ళీ మల్కాజిగిరికి పోయినవా? ఇంకొక ముఖ్యమైనటువంటి మాట గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు కరీంనగర్లో ఓడిపోతే రాలేడు మహబూబ్ నగర్కు, కానీ మీరు కొడంగల్ లోపల మిమ్మల్ని ప్రజలు ఓడించిండ్రు. గత్యంతరం లేని పరిస్థితుల లోపల నువ్వు మల్కాజిగిరికి వచ్చి ఏదో గుడ్డి అడ్డిదెబ్బలో గుడ్డిమారు అన్నట్టు కొంచెం కొంచెం మార్జిన్ తోటి గెలిచినావు నువ్వు. ఇక నువ్వు మాట్లాడితే ఎట్లుంటుంది చెప్పు?
నిన్న నువ్వు మాట్లాడుతూ, ఎందుకంటే నేను ఈరోజు మాట్లాడేటి నీ ప్రసంగంలోని విషయాలే 3-4 చెప్తా, వేరే జోలికి పోవాలంటే నీ రోజులు చెప్పినా కానీ సరిపోవు, కానీ నువ్వు మాట్లాడినటువంటి స్పీచ్లోంచి 3-4 మాటలు మాత్రమే చెప్పదలుచుకున్నా. నేను పాలమూరు బిడ్డను అని చెప్తున్నావు నువ్వు. పాలమూరు వాళ్ళు 70 ఏండ్ల నుంచి మట్టి పని, తట్ట పని, పార పని చేస్తున్నారు. ప్రాజెక్టులన్నీ కూడా ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ లోపల మా వాళ్ళే కట్టిండ్రు అని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నావు నువ్వు. పాలమూరు వలసల జిల్లా అని చెప్పి చెప్పినాం. మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కావచ్చు, భారతదేశాన్ని కావచ్చు, సింహభాగం పాలించినటువంటి పార్టీ ఏదయ్యా? మీ పార్టీ కదా, మీ పుణ్యమే కదా, మీరు చేసినటువంటి పుణ్యాలతోటి కదా పాలమూరు ప్రజలకంత శాపంలాగా మారి వాళ్ళంతా వలసలు పోతుంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రివర్స్ మైగ్రేషన్ స్టార్ట్ అయింది. రివర్స్ మైగ్రేషన్ అంటే ఒకప్పుడు వేరే జిల్లాలకు, వేరే రాష్ట్రాలకు పాలమూరు నుంచి వలసపోయేటటువంటి పాలమూరు బిడ్డలు తర్వాత వాళ్ళ పొలాలలో పనిచేసుకునికే వేరే రాష్ట్రాల నుంచి తెప్పించుకునే కాడికి వచ్చింది. రివర్స్ మైగ్రేషన్ కేసీఆర్ గారి పాలన లోపల స్టార్ట్ అయింది. కానీ మీ పుణ్యమా అని చెప్పి 70 ఏండ్లు మీరు పాలించినందుకు పాలమూరు బిడ్డలు తట్ట పని, మట్టి పని, పార పని చేసిండ్రు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు ఇంకొక మాట ఏం మాట్లాడుతున్నారంటే తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడుతున్నారు. నూనుగు మీసాల పిల్లలు చనిపోతూ ఎన్నో ఆత్మ బలిదానాలు అయిన తెలంగాణ మనం ఇందుకే తెచ్చుకున్నామా అనేటటువంటిది నువ్వు మాట్లాడితే, నువ్వు తెలంగాణ ఉద్యమంకు నీకు ఏమన్నా సంబంధం ఉన్నదా? నువ్వు ఎక్కడ దిక్కున్నావు అప్పుడు? నీ గురువుగారి కాళ్ళు ఒత్తుకుంటున్నావు నువ్వు. ఉద్యమకారుల మీదికి తుపాకీ ఎక్కిపెట్టినోడు నువ్వు. నువ్వు ఉద్యమం గురించి, తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంటాయి. దయచేసి మాట్లాడే ముందు రేవంత్ రెడ్డి గారు కొంచెం గుర్తుపెట్టుకోండి మీరు ఏం మాట్లాడుతున్నారు అనేటటువంటిది. మొన్న అక్కడెప్పుడో మాట్లాడిండు, నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు ఇంకొక మాట మాట్లాడుతుండ్రు. ఏం మాట్లాడుతుండ్రు అంటే ఆయనకు మంత్రులు ఎవరు సహకరిస్తలేరంట పనిచేయనికి. ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు ఎవరు కూడా పని సరిగా చేస్తలేరంట. ఏమున్నా కానీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కుట్రలు చేస్తున్నారంట. మరి నువ్వు గవర్నమెంట్ నడుపుతున్నావా లేకపోతే సర్కస్ నడుపుతున్నావా? నీకు శాత కాదని చెప్పి నువ్వే చెప్పుకుంటున్నావు. నిన్ను చూస్తే పాపం అనిపిస్తున్నది. ఎవడు నీ మాట వినేటటువంటి పరిస్థితులలో లేదు. నీకు శాతనైతే లేదు. జనాలందరూ కూడా నిన్ను చూసి నవ్వుకుంటున్నారు. ఇంత దారుణంగా కూడా ఒక ముఖ్యమంత్రి పాలించొచ్చా అనేటటువంటిది. కేసీఆర్ గారిని చూపిస్తే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఉండాలి అని చెప్పి కేసీఆర్ గారిని ఒక మంచి ముఖ్యమంత్రి ఎట్లా ఉంటాడు అంటే కేసీఆర్ గారిని చూపించి చెప్పొచ్చు.
ఒక అష్టదరిద్రపు ముఖ్యమంత్రి ఎట్లా ఉండాలా, అష్టదరిద్రంగా ఎట్లా పరిపాలించాలంటే బొమ్మ పెట్టి రేవంత్ రెడ్డి గారిని చూపెట్టవచ్చు. అంత దరిద్రంగా నువ్వు పరిపాలిస్తున్నావు. ఇక నిన్న నువ్వేమంటివంటే చర్చ పెట్టాలనంట. ఆ చర్చకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు రావాలంట. అక్కడి నుంచి ఆయన పొంగులేటి, దామోదర్ రాజనరసింహ ఇంకెవరెవరో వస్తారంట. చర్చ దేని మీద అంటే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన మీదనంట, 14 నెలల కాంగ్రెస్ పాలన మీదనంట. ఒకవేళ చర్చలో ఓడిపోతే ఈయన ముక్కు నేలకు రాస్తాడంట. మరి గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, నీ ముఖము ముక్కు ఎవరికైనా చూపించుకోవాలనుకుంటే ఇప్పుడే చూపించుకో. ఎందుకంటే మేము చెప్పేటటువంటి లెక్కలకు నువ్వు చీటికి మాటికి ముక్కు రాయాల్సిందే. నీ ముక్కు ఉండదు, మూతి ఉండదు, నీ ముఖం ఉండదు. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్ని లెక్కలు నువ్వు చేసినటువంటి తప్పుల లెక్కలు అన్నీ చెప్తారు. కేటీఆర్ గారు హరీష్ రావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు, మేము చర్చకు సిద్ధము, ప్రదేశం నువ్వు చెప్తావా మేము చెప్పాలనా, లేకపోతే నీ ఇంట్లో చర్చకైనా మేము సిద్ధము, అసెంబ్లీలో అయినా సిద్ధము, పాత్రికేయుల సమక్షం లోపల సిద్ధం అని చెప్పి హరీష్ రావు గారు చెప్పిండ్రు, కేటీఆర్ గారు కూడా చెప్పిండ్రు. మరి నువ్వు అదే మాట మీద నిలబడి ఉంటావా? నీ మీద మాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే కొడంగల్లో నువ్వు అంతకుముందు సవాల్ విసిరినప్పుడే చెప్పినావు. అంతకుముందు ఎలక్షన్లు ఏమన్నావు? 2018 ఎలక్షన్ లోపల నేను గిట్ల కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు. తీసుకున్నావా మరి? నీ మాటల మీద అయితే ఎవ్వరికి తెలంగాణ రాష్ట్రం లోపల ఎవ్వరికి కూడా నమ్మకం లేదు. ఇక ఇంకో మాట ఏం చెప్తున్నావంటే, ఈ మొగోడంట ఎల్బీ స్టేడియం లోపల 55,000 ఉద్యోగాలు తలకాయలు లెక్కబెట్టి ఇచ్చిండంట, పేర్లు చెప్పుకుంటూ ఇచ్చిండంట. తలకాయలు లెక్కబెట్టి ఇచ్చినా అని చెప్పే మీకు మెడకాయ మీద తలకాయ ఉందా ఏమన్నా? మీరు కాలి జుట్లు లెక్క పెట్టిండ్రు, కానీ ఆ జుట్టు ఉండాలంటే తల కింద మెడు ఉండాలా, బాడీ కాళ్ళ కాడికి వెళ్ళి కిందికి ఉండాలా. అంటే గ్రౌండ్ కాడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. గ్రౌండ్ వర్క్ ఎవరు చేసిండ్రా? నోటిఫికేషన్లు ఎవరు ఇచ్చిండ్రు? రాత పరీక్షలు ఎవరు పెట్టిండ్రు? ఫిజికల్ టెస్ట్లు ఎవరు పెట్టిండ్రు? నువ్వు ఎంతమందికి పెట్టినావు చెప్పు. చెప్పుకోవడానికి కొంచెమన్నా సిగ్గని అనిపించాలి కదా. జనాలు నన్ను చూసి నవ్వుకుంటారో ఏమనుకుంటారో అనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు జనాలు చూసి నిన్ను నవ్వుకుంటున్నారు నిజంగా. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి ఉద్యోగాలన్నింటినీ నీ ఖాతాలో వేసుకొని చెప్పడం ఇప్పటి నుంచన్నా బంద్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఇక ఇంకొకటి మాట చెప్పిండి ఈయన నిన్న, ఏంటి అంటే వీళ్ళు 70 ఏళ్ళు పాలించిండ్రు రాష్ట్రాన్ని, అదేవిధంగా దేశాన్ని. వీళ్ళంట రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ల లోపల ఇందిరమ్మ ఇండ్లు ఏ ఏ గ్రామాలలో అయితే ఉంటుందో దాంట్లోనే పాల్గొంటారంట. ఇల్లు ఇందిరమ్మల ఇండ్లు లేని గ్రామాలలో పాల్గొన్నారంట. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సవాలు విసురుతున్నారు. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2014 లోపల గెలిచిన తర్వాత అసెంబ్లీ లోపలనే ప్రకటించిండ్రు. ఏమని ప్రకటించిండ్రంటే 2018 ఎన్నికలలోపు మేము తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ఇంటింటికి మంచినీళ్ళు, తాగే నీళ్లు గిట్ల ఇవ్వకపోతే మేము ఎలక్షన్లలో ఓట్లు అడగము అని చెప్పి చెప్పిండ్రు. మరి నువ్వు కూడా చెప్పుకుంటున్నావు కదా, ఏం చెప్పుకుంటున్నావు? మేము రుణమాఫీ అందరికీ చేసినామని చెప్పి నువ్వు చెప్తున్నావు. ఈ రెండు విషయాలు తీసుకుందాం. రాబోయేటటువంటి ఎలక్షన్ లోపల తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామాలలో అయితే కేసీఆర్ గారు భగీరథ ద్వారా మంచినీళ్ళు ఇచ్చిండో ఆ గ్రామాలలో మాత్రమే మేము పాల్గొంటాం ఎన్నికల్లో. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో భగీరథ నీళ్లు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి గ్రామాలలో మాత్రమే పాల్గొంటాము. ఏ ఊరికైతే భగీరథ నీళ్ళు రాలేవో దాంట్లో మేము పోటీ చేయం. కానీ నువ్వు కూడా ఏ గ్రామాలలో అయితే సంపూర్ణంగా అంటే గ్రామంలో ఎంతమంది ఉంటే అంతమందికి రైతులకు రుణమాఫీ అయ్యిందో ఆ గ్రామంలో మాత్రమే మీరు పోటీ చేయాలి. ఆ గ్రామంలో ఒక్కరు మిగిలిపోయిన రైతు రుణమాఫీ కాకుండా ఉన్నా మీరు పోటీ చేయొద్దు, కాంగ్రెస్ పార్టీ పోటీ చేయొద్దు. దీనికి నువ్వు సిద్ధమా? అదేవిధంగా ఇంకొక మాట, నువ్వేం చెప్పినావు అప్పుడు? కేసీఆర్ గారు పేద బిడ్డల పెళ్లి గురించి ఆడపిల్లలకు పెళ్లి భారం కాకూడదని చెప్పి 1,00,000 రూపాయలు, 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద ఇస్తుంటే నువ్వు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నువ్వు మాట్లాడిన మాట ఏంటంటే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తుండ్రు. ఏమిటికొచ్చనా? ఎప్పుడు ఇస్తున్నాడు ఆయన? పెళ్ళి అయ్యి కొడుకో బిడ్డ పుట్టిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు. కానీ మేము వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం లోపల 1,00,000 రూపాయలు కాదు, దాంతోపాటు తులం బంగారము, అది కూడా పెళ్లి రోజు కాదు, పెళ్ళికి 2 రోజుల ముందు లగ్గపత్రిక ఎప్పుడు రాసుకుంటారో గప్పుడు ఇస్తా అని చెప్తుండు. మరి దీని మీద కూడా ఒక పని చేద్దాం. ఏ ఏ గ్రామాలలో తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ గ్రామాలలో అయితే కేసీఆర్ గారి హయాం లోపల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఏ గ్రామంలో వచ్చిందో ఆ గ్రామంలో మాత్రమే మేము పోటీ చేస్తాము బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. ఏ గ్రామంలో కేసీఆర్ గారి పీరియడ్ లోపల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ రాలేదో మేము పోటీ చెయ్యము. నువ్వేం చేయాలా మీ పార్టీ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అంటే ఏ గ్రామం లోపల తులం బంగారం ఇచ్చినవో గా గ్రామాలలోనే నువ్వు పోటీ చేయాలి. తులం బంగారం ఇయ్యనటువంటి గ్రామాల లోపల కాంగ్రెస్ పార్టీ పోటీ చేయొద్దు. ఈ సవాల్కు నువ్వు సిద్ధమా? రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి.
ఇక ఇంకో మాట ఏం మాట్లాడుతున్నావు అంటే ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఎస్సీ వర్గీకరణ 30 ఏండ్ల పీఠముడి ఈయన మొగోడు ఇప్పిండట. చెప్పుకునికే నన్ను ఉండాలా? నువ్వు చేసినది పాత్ర దాంట్లో ఆవగింజంత నన్ను ఉన్నదా ఏమన్నా? మీ పార్టీ పుణ్యమే కదా. 2004 నుంచి 2014 వరకు ఇక్కడ మీరే ఉన్నారు రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో మీరే ఉన్నారు. మీరే కదా అమెండ్మెంట్ చేయకుండా ఇదంతా పెండింగ్ పెట్టుకొచ్చి ఎంతోమంది బిడ్డల చావుకు కారణమైంది మీదే కదా. మీ గాంధీ భవన్లో వచ్చేసేసి ఎంతోమంది అటాక్ చేసింది మీ హయాంలో కాదా? మీరు ఇప్పటికీ కూడా అటు మాల సోదరులకు మాదిగ సోదరులకు వాళ్ళు సామరస్యంగా రిజర్వేషన్ పంచుకోవడానికి రెడీగా ఉంటే నీకు ఇటు వీళ్ళని ఎగేస్తావు, అటు వాళ్ళని ఎగేస్తావు. మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు కదా, అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి కదా. నీకు నిజంగా ధైర్యం ఉంటే మేనిఫెస్టోలో వర్గీకరణ చేస్తాము అనే మాట నువ్వు పెట్టినావు. మరి మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకి వ్యతిరేకంగా మీటింగ్లు పెడుతున్నటువంటి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని నీవు దమ్ముంటే సస్పెండ్ చెయ్యి. మీ పార్టీకి వ్యతిరేకంగా పోతున్నారు కదా, మీ పార్టీ కట్టుబాట్లకు ఆయన పాటిస్తలేడు కదా. నీకు దమ్ముంటే మీ మేనిఫెస్టోకి వ్యతిరేకంగా పోతున్నటువంటి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని సస్పెండ్ చేసే దమ్ముందా నీకు అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఇంకా లాస్టు నిన్న మాట్లాడితే ఏం చెప్తున్నాడంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంట చాలా మంది కడుపులో కత్తులు పెట్టుకొని కౌగులించుకునికి వస్తున్నారంట, ఏ క్షణంలోనైనా పొడవచ్చంట, ప్రజలు కాపాడుకోవాలంట ఈయనను. ఈయన మాట్లాడే మాటలు నువ్వు చెప్తున్నా 2-3 అయితే నిజమే అనిపిస్తున్నది. ఏంటంటే ఖమ్మం లోపల కడుపులో కత్తులు పెట్టుకునేటటువంటి వాళ్ళు నీ పక్కనే ఉన్నారు, నల్గొండలో ఉన్నటువంటి మీ పార్టీ వాళ్ళు జేబులో బాంబులు పెట్టుకునే వాళ్ళు కూడా నీ పక్కనే ఉన్నారు. ఖమ్మం కత్తులు కావచ్చు, నల్గొండ బాంబులు కావచ్చు, ఎప్పుడన్నా నేను ఓడవచ్చు, ఎప్పుడన్నా జేబులోకి వెళ్ళి బాంబు తీసి నీ మీద వేయచ్చు. నువ్వు జాగ్రత్తగా ఉండాలా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్తున్నా. ఈయన పనిలో నిమగ్నమైపోయిండంట. పనిలో నేను నిమగ్నమైపోయినా కాపాడుకునే బాధ్యత మీదే అని చెప్పి ప్రజలకి చెప్తున్నాడు. ఏం పనిలో నిమగ్నమైండే? నువ్వు ఏం పని చేస్తున్నావే? ఒక్క మచ్చుకు ఒక్క పని చెప్తా. నిన్నటికి నిన్న సోషల్ మీడియాలో చూస్తే సిరిసిల్ల లోపల మా కేటీఆర్ గారి మీద అభిమానం ఉన్నటువంటి ఒక చిన్న దుకాణదారుడు వాళ్ళ షాపు లోపల కేటీఆర్ గారి ఫోటో పెట్టుకున్నందుకు ఏదో సాకు చెప్పేసేసి ట్రేడ్ లైసెన్స్ లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి ఆయన సీజ్ చేసుడు కాకుండా నిన్నటికి నిన్న మొత్తం దుకాణాన్ని మొత్తం పీకి పాడేసిరి.
ఈ పనిలో నిమగ్నం అయి ఉన్నావా? లేకపోతే ఢిల్లీకి సంచులు పంపడం లోపల నిమగ్నం అయి ఉన్నావా? లేకపోతే పేదల ఇండ్లు గూలగొట్టడం లోపల నిమగ్నం అయి ఉన్నావా? నువ్వు దేంట్లో నిమగ్నం అయి ఉన్నావు? నీవు ఇచ్చినటువంటి హామీల మీద నిమగ్నం కమ్మని చెప్పి చెప్తున్నాం. ఈ పనికి మాలిన పనుల నిమగ్నం అవుడు కాదు. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలా. లాస్ట్కు నువ్వు నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకొక మాట ఏమంటున్నావంటే, మేము వచ్చి 14 నెలలు అయింది, అప్పుడే అది చేయకపోతే ఇది చేయకపోతే అని చెప్పి మమ్మల్ని నిలదీస్తున్నారు. మాకు ఇంకా 5 ఏళ్ల సమయం కదా ప్రజలు ఇచ్చింది. మరి నీవు 5 ఏళ్ల సమయం ఇచ్చినాడు, నిన్ను ఎవరు చెప్పమని చెప్పిండు 100 రోజుల్లో పూర్తి చేస్తా అని చెప్పి? నీ 6 గ్యారెంటీలు ఇవన్నీ కథలు చెప్పుకొచ్చి 100 రోజుల్లోనే నేను మొత్తం పూర్తి చేస్తా అని చెప్పి గప్పాలు కొడుతీవి. మరి గందికే కదా ప్రజలు నిన్ను నిలదీస్తున్నది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి. నువ్వు లాస్ట్ నిన్నే ఒక మాట ఏమన్నా ఇంకొకటి అంటే, మనకు లేక లేక 70 ఏళ్ళ తర్వాత అధికారం వచ్చింది, మనం ఇప్పుడే పనులు చేసుకోవాలా. ఎందుకంటే చరిత్రను మనము అంచనా వేయలేం. మళ్ళీ 50 ఏళ్ళకు వస్తుందో, 60 ఏళ్ళకు వస్తుందో, 70 ఏళ్ళకు వస్తుందో, 100 సంవత్సరాలకు వస్తుందో అన్నట్టు అధికారం. అంటే ఈయన మీద ఈయనకు పూర్తి విశ్వాసం ఉందన్నట్టు. ఈయన చేసేటటువంటి శాతలతోటి కాంగ్రెస్ పార్టీ మళ్ళా 100 రోజుల అధికారం, 100 సంవత్సరాల వరకు అధికారంలోకి రాదని చెప్పి ఈయన చెప్పకనే చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తే జనాలు నవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా కానీ ప్రతిపక్షాల మీద దృష్టి బంద్ చేసి ప్రజలకిచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టి వాటిని నెరవేర్చడం లోపల మీరు నిమగ్నం కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా, మాజీ ఎమ్మెల్యేలుగా.